నమస్తే అండి, welcome to RS creations farming అండి. ఈ వారం మనం హుస్నాబాద్ అంగడిలో ఉన్నాము. ఈ హుస్నాబాద్ అంగడి వచ్చేసి ప్రతి శుక్రవారం రోజున అంగడి అనేది జరుగుతుందండి. అలాగే దీని టైమింగ్ 9 గంటలకు స్టార్ట్ అవుతుందండి. 9 గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 దాకా నడుస్తుంది అంగడి. ఓకే, అడ్రస్ వచ్చేసి హుస్నాబాద్ మండలం, సిద్దిపేట డిస్టిక్ అనేది. మన బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది, రామవరం విలేజ్ రోడ్కి ఇది. ఈ వారం బళ్ళు బాగానే వచ్చాయండి, పబ్లిక్ కూడా బాగానే ఉన్నారు. వాటి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం మార్కెట్లోకి వెళ్ళి. ఇదే ప్లేస్లో ఆవులు కానీ గొర్రెలు కానీ బళ్ళు కానీ ఇదే ప్లేస్లో జరుగుతుంటాయండి. పక్క పక్కనే ఉంటాయి అవన్నీ, ఆవులు కానీ బళ్ళ కానీ గొర్రెలు కానీ. ఫస్ట్ టైం మన ఛానల్గా చూసినట్లయితే సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఓకే, మన మార్కెట్లోకి వెళ్ళి రేటు తెలుసుకుందాం.
69,000 చెప్పిన అన్న.
ఈ రెండు ఎంత చెప్పినావే?
69,000 చెప్పిన.
69,000 చెప్పినావు. దీని వయసు ఎంత ఉంటుంది? ఇది
దీని వయసు 2.5 3 సంవత్సరాలు లోపు ఉంటుంది.
3 సంవత్సరాల లోపు ఉంటుంది. ఇది
ఇది అంతే 2 సంవత్సరాలు, 2, 2.5 మధ్యలో ఉంటుంది.
2, 2.5 మధ్యలో ఉంటుంది. ఈ రెండింటి కలిసి ఎంత చెప్పినావు?
ఈ రెండింటి కలిసి 69,000 చెప్పిన.
69,000 చెప్పినావు. ఓకే, వాళ్ళు చెప్పిందే ఫైనల్ కాబట్టి మనం చూసి మాట్లాడుకున్న రేట్ అనేది తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఈ రకం ఉన్నాయి, క్వాలిటీ పడ్డలు ఉన్నాయి. ఎంత అడిగినావు? 40,000 అడిగినా ఇస్తలేదా? అవునా? ఈ రకం ఉందండి, క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయి. ముర్రా క్రాస్ ఇది?
ముర్రా క్రాస్, ఇది ప్యూర్ ముర్రా, ఇది జస్ట్ లైట్ క్రాస్,
ముర్రా అది ప్యూర్ ముర్రానా? ఇది క్రాస్, అది pure Murrah.
Pure Murrah.
Okay, quality మాత్రం బాగుందండి, అది బ్రహ్మాండంగా ఉంది. ఎన్ని తెచ్చినావు అన్న దూడలు? ఇవ్వాలి
నేను ఈరోజు 6 తెచ్చిన, ఇప్పుడు 6 నుంచి 10 దాకా తెస్తా, 10 దాకా తెస్తా.
6 నుంచి 10 దగ్గర తెస్తావు. ఇప్పుడు అమ్మినా ఏమన్నా?
ఇప్పుడు అడుగుతాను కానీ గిట్టుబాటు కాలే, రేటు గిట్టుబాటు కాలే.
ఇప్పుడే వచ్చింది. ఓకే, ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడే వస్తారు.
ఇప్పుడే చూసుకుంటాను, ఇప్పుడే వచ్చిన.
ఓకే ఓకే, సరేనా. ఇవి కూడా వాళ్ళేనండి. ఈ పడ్డ దూడలు కూడా వాళ్ళే పడ్డలు. ముర్రా క్రాస్ ఉన్నాయి ఇవి కూడా.
రైతే.
ఎవరేమిది?
అంశాపురం, అంశాపురం సరేపల్లికి రే.
అంక్షాపూర్.
నేనే సరేపల్లి అంశాపురం.
ఆహా, ఓకే, అంక్షాపూర్ అంటే రైతు దగ్గర ఉంది బర్రె. ఇది ఎన్నో అవుతా బర్రె ఇది?
ఇది రెండు అవుతా.
ఇప్పుడు ఇంత రెండో అవుతా. పాలన ఇస్తుంది?
8 ఇస్తుంది.
8 ఇస్తుంది. ఇదివరకు 8 ఇచ్చిందా? ఓకే, ఎన్ని రోజులు ఇంతది?
ఇది వారం 10 రోజులు ఇస్తుంది.
వారం 10 రోజులు ఇంతదా? క్వాలిటీ మాత్రం ఈ రకం ఉంది, రైతు దగ్గర ఉందండి ప్రజెంట్ అయితే బర్రె ఇది. ఓకే, రేట్ ఎంత చెప్పినావు ఇది?
1,10,000.
1,10,000. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉందండి, 1,10,000 చెప్పడం జరుగుతుంది. రెండో అయితే బర్రె ఇది. ప్రజెంట్ అయితే రైతు దగ్గర ఉందండి, 1,10,000 చెప్పిండు. వాళ్ళు చెప్పింది ఫైనల్ కదా, మనం మాట్లాడుకుంటే తగ్గుతుందండి రేట్ అనేది.
50 లోపల అడుగుతున్నా. 50 లోపల 70. ఎంత చెప్పినావు ఇది?
85 చెప్పి.
85 చెప్పినావా?
85.
రైతు దగ్గర ఉందండి ఇది కూడా బర్రె. 85,000 చెప్తాడు. ముర్రా క్రాస్ ఇది కూడా. అవునా? నేనే ఎవరన్నా మీది? అంబాల్. ఓకే, అవునా? Thank you. Okay, ఏ రకం ఉందండి క్వాలిటీ? వ్యాపారం అయితే నడుస్తుంది, బాగానే పెట్టారు వాళ్ళు ఆల్రెడీ. వ్యాపారం అయితే నడుస్తుంది అంటే వాళ్ళు 65,000 అడుగుతారు. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే బర్రె 65,000 అడుగుతారండి. మంచి సైజు ఉందండి బర్రె, బ్రహ్మాండంగా ఉంది.
చూడు
పొడుగు కూడా బాగుంది బర్రె. 10 లీటర్ గ్యారంటీ ఇస్తావా?
పక్కా గ్యారంటీ.
ఓకే, క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. రేట్ ఎంత అయిపోయినా ఇది?
1,30,000 చెప్తాను సార్.
1,30,000 చెప్తున్నావా?
1,30,000 చెప్తానా? 10 లీటర్ పక్కా గ్యారంటీ.
10 లీటర్లు పక్కా గ్యారంటీ ఇస్తాడు. 1,30,000 చెప్తున్నాడు. నేను వ్యాపారస్తులే. అన్నగారు గతంలో కూడా నెంబర్ తీసుకోవడం జరిగింది, మళ్ళొకసారి కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈయన గారికి 6 రోజులు, ఏటికి 6 రోజులు ఈయన అయినాయి నిన్న సాయంత్రం అయినాయి.
ఈయన ఇయర్కి 6 రోజులు ఎల్వాలు అయినాయా? అయినాయా? ప్రజెంట్ 10 లీటర్లు ఇస్తుంది.
పక్కా 10 లీటర్.
ఓకే, ఒకసారి నీ మొబైల్ నెంబర్ చెప్పు.
970 11 59 211.
970 11 59 211. పేరు రాజా.
రాజే, ఇంద్రనగర్, ఇంద్రనగర్ జమ్మికూడ దగ్గర.
ఎవరు ఉండే? జమ్మికుంట ఇందిరానగర్. ప్రజెంట్ అయితే ఎన్ని పాలు తెచ్చినావు ఇలా?
ఇవాళ 5 6 తెస్తే 4 అమ్మి 2 ఉన్నాయి సార్.
రెండే ఉన్నాయా? 6 వేస్తే 4 అమ్మేసినావు.
4 అమ్మేసిన చేస్తా.
వ్యాపారం దూరం నడిచింది ఇలా. అదే జోరే జోరే అయిపోయింది ఇలా.
బేరగాలే ఉన్నారు, బేరగాలే ఉన్నారు సార్, బేరగాలే ఉన్నారు, బేరగాలే ఉన్నారు.
బేరాలే ఉండరా? అంటే బేరాలు కూడా రేట్ అందిస్తున్నావు ఇప్పుడు నువ్వు.
అందిస్తా, బేరగాలే ఉన్నారు. అగ్గో మన దగ్గర మాలు ఉంటుంది కాబట్టి కొంటారు.
అదే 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 నయమే నయమే నయమే.
తక్కువ బర్రె దుడ్డే
ఇది ఫైనల్గా ఏమొస్తాయి మరి?
ఫైనల్ కదా సార్, లాస్ట్ 1,20,000కి అయితే ఇస్తా.
1,20,000 ఇస్తావు.
1,20,000కి అయితే ఇస్తాను.
క్వాలిటీ అయితే బాగానే ఉందండి. ముర్రా క్రాస్ ఇది కూడా బ్రహ్మాండమైన క్వాలిటీ ఉంది.
అడిగిరా అడిగి బర్రె.
10
ఇప్పుడు 10 పక్కా ఉన్నాయి.
ప్రజెంట్ 10 పక్కా ఇస్తుంది. మిగతా మంచిగా పడితే ఇంకా పెరగవచ్చు. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉందండి. 10 లీటర్ల పాలు 1,20,000కి ఇస్తా అంటుండు.
నువ్వే కొంటావు, ఒక 5 నిమిషాలు అయితే నువ్వే కొంటావు.
అదే అదే. ఓ
దొడ్డుదారులే లడ్డుకొండ దొడ్డుదారే, దొడ్డుదారిని చూపిస్తా. ఓ పడలా దొడ్డుదారే బర్రె ఇప్పుడే నరాలు లేవు.
ఏమన్నా స్ట్రక్ అయిందా ఎట్లుందని
గుడ్డ పోదు.
వ్యాపారం అయితే నడుస్తుందండి. వాళ్ళు చూస్తుర్రు.
సేవను బట్టి దుడ్డు వస్తుంది. అమ్మను
1,00,000 రూపాయలకి అడుగుతున్నారండి బర్రె అనేది. వాళ్ళైతే వాళ్ళు కూడా వ్యాపారస్తులే.
కాయలేము నువ్వు ఒళ్ళే ఒళ్ళే అన్న నీ నిన్ను బాబు ఇబ్బంది పెట్టాను.
1,00,000 రూపాయలు అడిగిరానా? 1 lakh అడిగారు, 1,20,000 ఎవరైనా.
రమ్మని రమ్మని చెప్పు రమ్మని అలాగైతే.
నాలుగు బళ్ళు తెచ్చినావా? ఓకే, మన లోకల్ బళ్ళు అండి ఇవి. 4 బళ్ళు తెచ్చినాడు అన్నగారు అయితే. ఈ సైజు ఉన్నాయి బర్రెలు అయితే లోకలీ. ఏం ధర అయిపోయినా బర్రె? అది పెద్ద సైజు ఉంది.
దీనికి 75.
75,000 చెప్పినావు. పాలని ఇస్తా అన్న?
పాలు 7
7 లీటర్ పాలు ఇస్తా, గ్యారంటీ ఇస్తారా పాలకి?
గ్యారెంటీ.
75,000 చెప్పిండండి, 7 లీటర్ పాలు ఇస్తా అని చెప్తున్నా. ఎన్ని రోజులు అవుతుంది అన్నది?
ఈ వారంలో పెంచుతాయి.
వారంలో పెంచుతా? ఎన్నో అయితే? మూడో అవుతున్నా, రెండో అవుతున్నా.
రెండో
ఓకే, ఇదన్నా ఇది తొలిసూరేనా?
ఇది తొలసూరే.
ఆల్రెడీ ఈనింది.
దీనికి ఇప్పుడు 5 అవుతుంది.
ఎన్ని ఇస్తుంది అన్న పాలు? ఇప్పుడు 5 అవుతున్నాయా? పొద్దు మాపు కలిసి 5.
5.
ఓకే, రేట్ ఎంత అయిపోయినా ఉన్నది?
దీనికి 78.
78. 5 లీటర్ల పాలు 78,000 చెప్తున్నాం. తొలిసూరు ఈత పెరుగుతాయి పెరుగుతాయి.
తొలసూరు ఇంకా పెరుగుతాయి.
ఓకే, ఈ బారన్నా
దానికి 65.
65,000 చెప్తున్నాం. అది రెండో అవుతున్నా?
తొలసూరు కాదు.
అది కూడా తొలిసూరుదేనా? మన లోకల్ బర్రె అండి, అది కూడా తొలిసూరుదే. 65,000 చెప్తున్నా అది కూడా. ఓకే ఓకే అన్న. 82,000 చెప్పినాం. ఇది ఎన్ని అవుతా బర్రె అన్నది?
రెండో అయితే
రెండో అవుతా బర్రెనా? ఎన్ని పాలు ఇస్తా అన్న?
పాలా 7, 8 ఇస్తుంది.
8 లీటర్లు. ఓకే, 8 లీటర్లు పాలు ఇస్తా అని చెప్తున్నా. లోకల్ బర్రె. ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుందా అన్న?
ఈ 2-3 రోజులు
2 రోజులు అవుతుందా? హై, ఈ రకం ఉందండి మన లోకల్ బర్రె. ఏడ కట్టేసుకుని మేస్తా అని చెప్తున్నా అన్నగారు అయితే. చెప్పడం మాత్రం ఎంత అయిపోయినా అన్న? 70,000? 82, 82, సారీ 82,000 చెప్పిండి అండి. 8 లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నా. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే. సరే, టైం పడుతుంది, వారం 10 రోజులు టైం పడుతుంది. 2-3 రోజులు అవుతుందా? అవునా?
ఇంత ఇంత
మక్కలు వంగినాయి అంటారా? రైట్ రైట్ రైట్,
ఈతల పడ బరే చెప్ప ఇంత ఈతల పడ చెప్ప ఏర్పడదు.
అదేనా? అదే అదే. ఎన్నో మూడో అయితే వర అనేది? మూడోది. ఓకే ఓకే, ఈ వారం అయితే పబ్లిక్ కూడా బాగానే ఉన్నారండి. బళ్ళు కూడా బాగానే వచ్చినాయి. మంచి సైజు బళ్ళు కూడా వచ్చినాయండి. ఈ చెట్ల కింద ఉన్నాయని.
మీరు పెట్టిన ఫోన్లు చేసి మమ్మల్ని సాగదింటారు.
అంతేనా?
మీరు ఎప్పుడు పెట్టారు
మంచి సైజు బళ్ళు అండి.
ఐదు పారు ఇది పారు అంటే మమ్మల్ని సాగదింటారు ఫోన్ చేసి.
అంతేనా? నెంబర్ వేయలే కానీ మీరు ఎప్పుడు? ఏ లే నా వెళ్తే మీరు వెళ్ళదు. మంచి సైజు బళ్ళు ఉన్నాయండి. అన్నగారి పేరు స్వామి గారు నీ పేరు? ఓకే, ఈ రకం ఉన్నాయండి బళ్ళు అయితే. 80,000 కాడ మొదలు పెడితే 1,20,000 దాకా ఉన్నాయంటున్నాండి ఈ బళ్ళు అయితే. ఈ క్వాలిటీ అయితే ఉన్నాయి బళ్ళు.
మంచి సైజు ఉంది ఈ బర్రె మాత్రం. ఎంత అయిపోయింది ఇది? 1,05,000. క్వాలిటీ బాగానే ఉంది ఇది కూడా. 1,05,000 చెప్తున్నాను. పాలన ఇస్తుంది 10 8. ఓకే, సైజు మాత్రం భారీగా ఉంది. 1,05,000 చెప్పిండండి. ఈ రకం ఉంది బర్రె అయితే. 8 లీటర్ పాలు గ్యారంటీ ఇస్తా అంటున్నాడు. థర్డ్ లాక్టేషనా? సెకండ్ అదా లాక్టేషన్? మూడో అయితే. రైట్ రైట్. ఈ రకం ఉన్నాయండి బర్రెలు అయితే. క్వాలిటీ బాగున్నాయి. ఇది తొలసూరు ఇది? ఇది తొలసూరా ఇది? ఇది కూడా క్వాలిటీ బాగుందండి. ఇది ఎంత అయిపోయినా ఇది? ఎంత అయిపోయినా ఇది? 96. క్వాలిటీ అయితే బాగుందండి. 96,000 చెప్తాను. 96,000 చెప్పిండండి. ఇది కూడా రెండే అవుతుందని చెప్తాను. పాలు 6, 6, 7. క్వాలిటీ అయితే బాగుందండి, బ్రహ్మాండంగా ఉంది. 6 లీటర్లు ఇస్తాను చెప్తాను. అది మాత్రం 8 లీటర్లు ఇస్తాను చెప్తాను. అడుగుతున్నా అన్న మీరు? ఓకే రైట్, చూస్తారు. వ్యాపారం అయితే నడుస్తుంది. మంచి సైజు బర్రెలు ఉన్నాయండి. రెండు బర్రెలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి.
75 అడుగుతాను,
75 అడుగుతున్నావా? ఈ బర్రె అడిగిన 75. Okay okay.
90కి ఇస్తాను,
లాస్ట్ ఫైనల్ ఏమి ఇస్తా అంటాను?
90కి ఇస్తాను
90కి ఇస్తా అంటున్నా. 90 అంటే ఎక్కువ అయితే ఏమో కదా.
అంటాడు. కొద్దిగా అయినాక ఇస్తాడు, ఇప్పుడే ఇస్తాడు అని
నువ్వు 75 అడుగుతున్నావు, వాళ్ళు 90కి ఇస్తా అంటారు. వ్యాపారం అయితే నడుస్తుంది. ఓకే ఓకేనా. ఓకే, మంచి సైజు బర్రెలు ఉన్నాయండి ఇక్కడ ఈ వారం. ఏ పెడదా తీసుకురా ఇప్పుడు? ఇది ఒకటే బేరం ఆడుతురా?
అడుగుతాను.
అడుగుతురు. ఓకే, ఎవరు మీది?
సాయిపేట ధర్మసార, ధర్మసార దగ్గర సాయిపేట.
సాయిపేట. ఆహా, ఓకే ఓకే. ధర్మశాల సాయిపేట.
సాయిపేట ప్రవీణ్.
ఏం పేరు నీ పేరు? ప్రవీణ్. పెద్ద మనిషి పేరు?
చెప్పు.
సమ్మయ్య.
మామిడి సమ్మయ్య, మామిడి సమ్మయ్య, మామిడి సమ్మయ్య.
ఓకే, కావిడి సమ్మయ్య. బాహుడి సమ్మయ్య. తీసుకున్నారా మరి బర్రె ఇప్పుడు?
ఏ తీసుకోలే, తీసుకుంటా.
తీసుకుంటారు ఇప్పుడు?
రెండు బాగా రెండు తీసుకోవాలి.
రెండు తీసుకుంటారా? ఓకే ఓకేనా. లోకల్ బర్రె అండి. 65 చెప్పిండు వాళ్ళు మాత్రం 53 అడుగుతారండి. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే. వ్యాపారం అయితే నడుస్తుంది.
వెయ్యాలి మరి ఆ సాయి పెట్టుకుంటే సరే అన్నాడు. ఉండేది
పెద్ద సైజు ఉందండి బర్రె, బిగ్ సైజు ఉంది బర్రె మాత్రం. ఎంత అయిపోయినావు అనేది?
1,40,000.
1,40,000 చెప్తున్నావా? ఎన్నో అయితే బర్రె అనేది?
రెండు అవుతుంది.
ముర్రా క్రాసా ముర్రానా ఇది?
ముర్రా Pure
ముర్రా, ప్యూర్ ముర్రానా? pure. Okay, రైతా వ్యాపారమా?
యార
వ్యాపారం. ఓకే, 1,40,000 చెప్పిందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ కదా, మనం మాట్లాడుకోవచ్చు అండి. బాగానే పెట్టి మాట్లాడితే రేటు తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. ఓకే, ఇది ఎన్నో ఇప్పుడు ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది?
12 ఇచ్చింది.
12 పక్క గ్యారంటీ ఇస్తారా?
ఇస్తుంది, ఇస్తాం.
ఇస్తారా? ఓకే, క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉంది.
అటు
ఇది మంచి హైట్ ఉంది. ఫైనల్గా ఏమొస్తాను? 1,40,000 చెప్పినావు కదా, ఫైనల్గా ఏమి ఇచ్చి పెడతావు రేటు?
2 ఫీట్ ఆటో ఇస్తాం.
ఓ 10 బేరం అనేది 10,000 అటు ఇటు ఇచ్చి పెడతారు. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉందండి. 1,40,000 చెప్పిండు. ఓ 30కి అయినా ఇస్తా అంటాడు. 12 లీటర్లు గ్యారంటీ ఇస్తా ఉంటాడు మిల్క్ మాత్రం.
రెండు అవుతా.
రెండో ఐదో బర్రె 95,000 చెప్తున్నాను. పాలని ఇస్తాను ఇది 7 లీటర్లు, 7 నుంచి 8 లీటర్లు ఇస్తా అని చెప్తున్నాను. 95,000 చెప్పిండు. బర్రె మాత్రం క్వాలిటీ బాగానే ఉంది. ఇది కూడా వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదండి, మనం మాట్లాడుకోవచ్చు. బేరం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. 95,000 చెప్పిండు. 8 లీటర్లు పాలు చెప్తున్నాను. ఇది అన్నది వ్యాపారమే. ఈ వారం పబ్లిక్ కూడా బాగానే ఉందండి మార్కెట్లో. బళ్ళు కూడా బాగానే వచ్చినాయి. ఇవన్నీ కొన్ని కట్టేసుకోవడం జరిగిందండి. ఇలా దూడలు, పొద్దుడలు అన్నీ ఉంటాయి. ఎన్నో అయితే బర్రె అనేది? రెండో అయితే బర్రె. పాలని ఇస్తే 6 అవుతున్నాయా? 65,000 చెప్తున్నాండి. 6 లీటర్ పాలు ఇస్తా అని చెప్తుండ్రు. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే. వ్యాపారమే పెద్ద మనిషిది. 78,000 చెప్తున్నాండి. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే. వాళ్ళు మాత్రం 63 అడిగారా వాళ్ళు?
మేము 78 అన్నా, వాళ్ళు 63 అన్నారు.
78 వాళ్ళు 63. పాలు ఇస్తుంది ఇది
ఏడు ఇస్తారు రైతు.
రైతేనా?
రైతు.
7 లీటర్ పాలు ఇస్తానని చెప్తున్నాడు. రైతు దగ్గర ప్రజెంట్ అయితే బర్రె. ఆయన 78 చెప్పిండు, ఈయన 62 63 అడుగుతుండు. వ్యాపారం అయితే నడుస్తుంది. లోకల్ బర్రె అది. ఓకే, రైతు దగ్గర ఉందండి ప్రజెంట్ అయితే బర్రె అది. చెప్పడం మాత్రం 70,000 చెప్తున్నాండి. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే, మంచి క్వాలిటీ ఉంది బర్రె కూడా. ఎన్ని ఇస్తాయి పాలు ఇది?
6 లీటర్లు పక్క.
ఓకే, బర్రెనే చూస్తాను నేను, చూసా సిగ్గుపడక ఏం కాదు కానీ రేటు
6 లీటర్లు చూపించిన ఏం లేదు నువ్వు, కానీ
వద్దంటున్నాడు. కానీ 6 లీటర్లు పక్కా.
పక్క రాసుకో.
రేటు మాత్రం 70,000 చెప్తున్నావు. ప్రజెంట్ అయితే రైతు దగ్గర ఉందండి. 6 లీటర్ల పాలు ఇస్తా అని చెప్తుండు. రేటు మాత్రం 70,000 చెప్తాడు. మనం భయాన్ని పెట్టి మాట్లాడితే రేటు అనేది తగ్గే అవకాశాలు ఉంటాయి. ఎన్నో ఐదో బర్రె అనేది?
మూడో అయితే ఇప్పుడు ఇంతే.
మూడో ఐదు ఏంటి? ఎవరి మీది?
బొంతగట్టు నాగారం.
బొంతగాడు నాగారం. రైట్ రైట్, రైతు దగ్గర బర్రె అండి ఇది. క్వాలిటీ మాత్రం బాగానే ఉంది.
అన్నిటికీ జిమ్మదారి ఇస్తా పో.
అదేనా?
గుడ్లమాయి పాలు.
పెద్ద సైజు బర్రె అండి, మంచి బిగ్ సైజ్ ఉంది బర్రె మాత్రం. వ్యాపారం అయితే జరిగిందండి. 88,000 వ్యాపారం అయితే జరిగిపోయింది ఇది.
పైసలు
15 రోజులు అమ్మా, 15 రోజులకే పాలు.
అదే 15 రోజులకే.
వారం రోజులకే కొట్టుకురంటే మళ్ళీ ఆడికి వెనక్కి ఇచ్చింది.
వాళ్ళు ఈడికి వచ్చావా?
ఇప్పుడు ఖర్చు అవుతుంది.
రావాలి కదా.
ఇప్పుడు వచ్చేదట ఇదే.
క్వాలిటీ బర్రె అండి, మంచి క్వాలిటీ బర్రె వారు తీసుకోవడం జరిగింది. అమ్మ మీ ఎవరమ్మా? వడ్డీపల్లి. 88,000 తీసుకురా?
88.
88. ఓకే, క్వాలిటీ మాత్రం మంచిగా ఉందండి. 88,000 తీసుకున్నారు. మహిళ తీసుకోవడం జరిగింది 88,000కి.
ఇప్పుడు 50,000 ఇస్తా.
ఎంత చెప్పినావు బర్రె ఇది?
62 చెప్పిన.
62,000 చెప్పినావు. మన లోకల్ బర్రె అండి, 62,000 చెప్తాడు. మీ ఇంటి బర్రెనేనా?
ఇంటి వారు.
ఓకే, ఈ రకం ఉందండి క్వాలిటీ.
ఏ లేదు 50.
62,000 చెప్పిండు. ఎన్నో ఐదో బర్రె ఇది? మూడో ఐదో బర్రె. ఎన్ని ఇస్తాయి పాలు? 5 లీటర్ పాలు ఇస్తుంది. ఓకే, బయట పెట్టి మాట్లాడితే మాత్రం రేట్ అనేది తగ్గుతుందండి ఖచ్చితంగా. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే. ఓ 15-20 రోజులు ఇంతదా? ఫస్ట్ వరకు ఇంతది. Right right.